హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరైతే బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికైతే అడ్వాన్స్ హ్యాపీ sankranthi అండి. ఈరోజు అయితే నేను ఒక ఇంపార్టెంట్ వీడియో చూపించబోతున్నాను. ఏంటి అంటే ఒక్క కొడుకున్న వాళ్ళు ఈ sankranthi కీడుతో వచ్చిందని, ఒక్క కొడుకున్న వాళ్ళకి మంచిది కాదని, బ్యాంగిల్స్ వేసుకోవాలని, ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చి వేసుకోవాలని రకరకాలుగా అనుకుంటున్నారు. షాపింగ్ మాల్స్కి వెళ్ళినా, బయటికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఇదే టాపిక్ అండి. సో అసలు అది నిజమా అబద్ధమా? ఒకవేళ నిజంగా అది చేయకపోతే ఏమవుతుందని భయం ఉంటే ఒకవేళ ఆ గాజులు ఎలా వేసుకోవాలనేది ఫుల్గా డీటెయిల్గా నేనైతే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. So let's start.
అసలు అసలు నిజం కాదండి ఇది. నేను పక్కనే మాకు బ్రాహ్మిన్స్ ఉన్నారనమాట, పంతులు గారు, వారికి అడిగాను. అసలు శాస్త్రాల్లో కూడా ఎక్కడ ఎలాంటిది లేదు, ఇవన్నీ ఉట్టి మూఢనమ్మకాలే, పుకార్లు అని చెప్పారు. ఒకవేళ మీరు నిజంగా వేసుకోవాలి, అందరూ వేసుకుంటున్నారు, ఒకవేళ వేసుకోకపోతే మా బాబుకి ఏమవుతుందో అని భయపడితే మాత్రం ఇలా ఐదు రకాల గాజులు అయితే తీసేసుకోండి. నిజంగా అయితే ఇది ఫేకేనండి, కానీ చాలామంది అయితే మూఢనమ్మకాలను బాగా నమ్ముతూ ఉంటారు. ఎవరైనా వేసుకుంటే వాళ్ళు వేసుకున్నారు, మేము వేసుకోలేదు, మా కొడుకు ఏమైపోతుందని భయం అయితే ఉంటుంది కదా. అలాంటి వాళ్ళ కోసం అయితే ఎలా వేయాలని నేనైతే చెప్తున్నాను. ఇలా ఐదు రకాల బ్యాంగిల్స్ అనేవి ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న తల్లి దగ్గర నుంచి అమౌంట్ తీసుకొని మొత్తం ఐదుగురు దగ్గర తీసుకోవాలండి. తీసేసుకొని ఈ విధంగా ఐదు రకాల బ్యాంగిల్స్ అనేవి కొనుక్కొని వీడియోలో చూపించిన విధంగా ఇలా అన్నీ కలిపి వేసుకోవాలి. అన్నీ ఫోర్ ఫోర్ అయితే నేను తీసుకున్నాను. మీకు ఎన్ని అయితే కావాలో అన్నీ తీసేసుకొని మొత్తం కలిపి విధంగా హ్యాండ్స్కి అయితే వేసేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మీకు డౌట్ ఉంటుంది కదా ఎప్పుడు తీయాలా ఏంటా అనేసి, దీనికి ఏ ముహూర్తం కూడా అవసరం లేదు. మీరు ఒకవేళ sankranthi ముందు రోజు వేసుకున్నారనుకోండి, sankranthi రోజు ఉంచేసుకొని నా నెక్స్ట్ డేకి రిమూవ్ చేసేసుకుంటే సరిపోతుంది. మీరైతే నిజంగా బలంగా నమ్మితేనే మాత్రం వేసేసుకోండి, లేదంటే అవసరం లేదు. ఒకవేళ పుణ్యస్త్రీలు ఎవరైనా సరే వేరే వాళ్ళు డబ్బులు ఇచ్చి లేదా గాజులు ఇస్తే వేసుకోవచ్చు. అలా వేసుకుంటే వేసుకోండి సరదా కోసము, అంతేకాని ఇలా వేసుకోకపోతే ఏం జరుగుతుందో అని భయంకి మాత్రం వేసుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. చాలామంది ఎదురింటి వాళ్ళ పక్కింటి వాళ్ళ వేసుకుంటూ ఉంటే మేము వేసుకోకపోతే ఏమవుతుందో అని భయపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళైతే అస్సలు లేట్ చేయకుండా కొనేసి వేసుకోవడమే బెస్ట్ అండి. మనసులో అలా భయపడుతూ ఉండేకుండా ఒకవేళ అది నిజమైతే మనకి మంచి జరుగుతుంది, అలానే తప్పులేదు కదా వేసుకోవడంలో. అలానే ఈ విధంగా నేను చూపించిన విధంగా రెండు చేతులకైతే వేసేసుకోవాలండి. ఎందుకంటే పుణ్యస్త్రీలు ఎక్కువ గాజులు వేసుకుంటే చాలా మంచిది. అసలు sankranthiki మనం రకరకాల బ్యాంగిల్స్ కొనుక్కుని ఉంచుకుంటాం కదండి, అన్ని డ్రెస్సులు శారీస్ మ్యాచింగ్స్ కోసం. ఒకవేళ బ్యాంగిల్స్ కొంటే ఏమైపోయిందో చెప్పండి. ఈ విధంగా కొని వేసుకుంటే సరిపోతుంది.
బయట వాళ్ళకైనా అవసరం అడగవలసిన అవసరం లేదండి. మన ఇంట్లో ఉంటారు కదా, అమ్మ లేకపోతే అక్క చెల్లి వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఎవరికి కొడుకులు ఎక్కువ మంది ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి బ్యాంగిల్స్ తెచ్చేసుకొని అమౌంట్ తెచ్చేసుకొని బ్యాంగిల్స్ కొనేసి వేసుకుంటే సరిపోతుంది. అండ్ sankranthi కూడా మన హ్యాండ్ అనేది చాలా ఫుల్గా అందంగా కనిపిస్తుంది. అలా మూఢనమ్మకాలనే కాదు, మనకి కూడా అందంగా ఉంటుంది హ్యాండ్స్ కాబట్టి వేసేసుకుంటే తప్పేమీ లేదు. అలా అనేసి వేసుకోవాలి అందరికీ అడిగి తెచ్చుకోవాలి, బయట వాళ్ళ దగ్గర తెచ్చుకోవాలంటే అలాగే అవసరం లేదు. ఇదంతా ఉట్టికేని. మనం ఇలా నమ్మకం పెట్టుకొని నిజంగా గాజులు కొనుక్కుంటే కాబట్టి ఈ సంక్రాంతికి బ్యాంగిల్ షాప్ వాళ్ళకి మంచిగా బిజినెస్ అయితే అవుతుంది. అంతేగాని ఇదంతా ఫేక్ అసలు. నమ్మితే మాత్రం వేసేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా ఐదు కలర్స్ అయితే వేసుకోవాలి. చూసారు కదా. బట్ వేసేటప్పుడు పగిలిపోకుండా నీట్గా వేసుకోవాలండి. మళ్ళీ పగిలిపోతే అదో డౌట్, ఏం జరుగుతుందా ఏంటా అని. అందుకని నీట్గా ఈ విధంగా ఆయిల్ ఏదో ఒకటి అప్లై చేసేసుకొని వేసుకోండి. మన కరెక్ట్ సైజ్ అయితే హ్యాపీగా ఎక్కిపోతాయి, లేదంటే విరిగిపోతాయి. కాబట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసేసుకొని వేసేసుకుంటే చూడండి ఎంత నీట్గా అందంగా ఉంది కదా.
అంతేనండి, చూసారు కదా, ఇలానే బ్యాంగిల్స్ వేసేసుకోవాలి. ఎప్పుడు తీయాలి ఏంటి అని డౌట్ అయితే ఉంటుంది కదా, ఇది మనం sankranthi అయిన నెక్స్ట్ డేకి రిమూవ్ చేసేసుకోవచ్చు. దీనికి ఏ ముహూర్తం ఏం అవసరం లేదు. ఇది నిజమని నమ్మితే మాత్రమే వేసుకోండి, లేదంటే ఏం పర్వాలేదు, కొడుకులకి ఏమీ కాదు. ఇదంతా ఒట్టి ఫేకేనండి, మూఢనమ్మకం అంతే. ఎందుకంటే పండితులు మనకు చెప్తారు కదండి, ఒకవేళ నిజంగా అలా జరిగితే కనుక వాళ్ళు మనకు ముందే చెప్పేస్తారు. సో దీనివల్ల అయితే ప్రాబ్లం ఏం లేదు. అందరూ వేసుకుంటున్నారు, మేము వేసుకోకపోతే ఏమవుతుందా అనుకుంటేనే మాత్రం వేసేసుకోండి, లేదంటే అవసరమే లేదు. సో నా వీడియో యూస్ఫుల్ అనిపిస్తేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి అయితే షేర్ చేయండి. అలానే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్.